గోదావరిఖని దుర్గానగర్లోని శ్రీ లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో ఆదివారం పారిశ్రామిక ప్రాంత కళాకారుల సమ్మేళనం జరిగింది. ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి సుమారుగా డెబ్బై మంది కళాకారులు హాజరై తమ అభిమానాలను పంచుకున్నారు. ప్రజానాట్య మండలి, అరుణోదయ కళా సంఘాల సమైక్య, సింగరేణి కళాకారుల ఐక్యవేదిక, సారథి సంఘాలకు చెందిన పాత తరం, కొత్త తరం కళాకారుల కలయికకు ఈ సమ్మేళనం వేదికగా నిలిచింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ గనులకు నిలయమైన గోదావరిఖని కళలకు కూడా పుట్టినిల్లు లాంటిదని అన్నారు. కార్మిక కళా సమితి, లిటిల్ ఆర్ట్స్ థియేటర్స్, ప్రజానాట్య మండలి, నవోదయ మిత్ర కళా మండలి, కృషి కల్చరల్ ఆర్ట్స్, సిరిమువ్వ, అరుణోదయ మొదలగు సింగరేణి కళాకారులు నల్ల వజ్రాలుగా కళారంగాన్ని సంపన్నం చేశారని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కళాకారులే ముందంజలో ఉండి జనాన్ని చైతన్యపరిచి ఉద్యమానికి ఊపిరిలూదారని ప్రశంసించారు.
ఏ విధంగానైతే మొదలైందో ఈ ఖనిలో కళారంగం కూడా అలాగే మొదలైంది. అంటే ఒక చిన్న పల్లెటూరు జనగామ గ్రామ పంచాయతీగా, అడ్డగుంటపల్లిగా, లేకపోతే మేడిపల్లిగా, మల్కాపురంగా, పాత రామగుండంగా ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతం ఇప్పుడు మహానగరమైంది. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బైకి ముందు చాలా వేల మీద లెక్కపెట్టే కళాకారులు, పనికి వచ్చినటువంటి వాళ్ళు కొత్తగూడెం నుంచి, బెల్లంపల్లి నుంచి, మహారాష్ట్ర బల్లార్షా చంద్రాపూర్ నుంచి ఇక్కడికి వచ్చిన కొత్తలో కార్మికులే కళాకారులుగా తయారైనారు. ఆనాడు అధికారులు కూడా ప్రోత్సహించేవాళ్ళు కళాకారులను బాగా. అప్పుడున్నటువంటి ఏజెంట్ సుబ్బయ్య గారి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా అనేక మంది సింగరేణి అధికారులు కళాకారులను ప్రోత్సహిస్తున్నారు. ఆనాడు ఇక్కడ మాయాబజార్ జరిగేది, మాయాబజార్లో కూడా నాటకాలు జరిగేవి. కార్మిక కళా సమితిగా ఆనాడు కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. లిటిల్ ఆర్ట్ థియేటర్స్, లిటిల్ అన్న నాయకత్వాన కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. అమరజీవి కార్మిక నాయకుడు భాస్కర్ రావు గారు, ఆయన నాయకుడు, కళాకారుడు కూడా. ఆయనకున్నటువంటి శ్రద్ధ, ఆయనకున్నటువంటి ఇంట్రెస్ట్తో ఆయన కూడా కొన్ని నాటకాలు నాటికలు ప్రారంభిస్తే ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రజానాట్య మండలి ఆవిర్భవించింది. ఆ తర్వాత అనేక అనేక కార్యక్రమాలు, నవోదయ మిత్రమండలి శంకరన్న నాయకత్వాన్ని, ఆ తర్వాత సిరిమువ్వ, గోదావరి కళా సంఘాల సమాఖ్య, కృషి కల్చరల్ ఆర్ట్స్, అరుణోదయ, రకరకాల ప్రజా కళాకారులు, పౌరాణిక కళాకారులు, జానపద కళాకారులు, సాంఘిక కళాకారులు, అనేక రకాల్లో కళాకారులు తయారైనారు. ఆ తర్వాత సినిమాల ప్రభావంతో, వెస్టర్న్ ఇంప్రెషన్తో డ్యాన్స్ డైరెక్టర్లు కూడా తయారైనారు. డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి, కొరియోగ్రఫీ జరుగుతున్నది. ఆ రకంగా వెస్టర్న్, ఈస్టర్న్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అనేక అనేక మొదలైనవి. మనం చూస్తున్నాం అనేక అనేక డ్యాన్సు ఇన్స్టిట్యూట్లు. ఆ కాలంలో టికెట్ కొని కూడా గోదావరిఖనిలో నాటకం చూసేవాళ్ళు. ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉందో ఆ పక్కన ఇప్పుడు పోలీస్ గెస్ట్ హౌస్ కట్టారు. ఆ పక్కన ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అటువైపు ఓపెన్ డయాస్ ఉండేది, ఓపెన్ స్టేజ్ ఉండేది. అక్కడనే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగితే ఫైన్ క్లే నుంచి ఇంకా ఎక్కడి నుంచి విఠల్ నగర్ నుంచి నడుచుకుంటూ వచ్చి డ్రామాలు చూసిపోయినటువంటి చరిత్ర గోదావరి ఖనికి ఉన్నది. టికెట్లు కొని నాటకం చూసిన చరిత్ర ఉన్నది. అనేక అనేక కార్యక్రమాలు ఆనాడు జరిగినాయి. సినిమా నటులు సి నాగభూషణం గారు వచ్చి రక్త కన్నీరు ఓల్డ్ అశోక్ టాకీస్లో జరిగింది. తర్వాత సేక్రెడ్ హార్ట్ స్కూల్లో అందరూ బ్రతకాలి నాటిక. ఈ రకంగా నాటకాలని, నాటికల్ని, కళల్ని, జానపదాల్ని, పౌరాణికాల్ని అనేక అనేకం పోషించినటువంటి ఖని కళారంగం గోదావరి ఖనికే కాదు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది.
అనంతరం కళాకారులను ఆత్మీయంగా సన్మానించారు. బర్త్డే సందర్భంగా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మద్దెల దినేష్ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఇఫ్తా జాతీయ నాయకులకు కె స్వామి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో magic Raja, doctor Ranga Jyothi, E Padma, Samala Rajanna, D Shankar, Jakkani Srilatha, Koppula Rajanarsu, Cheekati Anjanna, Kasipaka Rajamouli, Janagama Rajanarsu, Uyyala Satish Kumar, Shankar, Syed Hameed, Ponaganti Rajanarsu, Inumula Rajamouli, fight for better society కార్యకర్తలు మేదరి శ్రీనివాస్, ఆరేపల్లి మానస్ కుమార్, గంగారపు ప్రసాద్, రాజేందర్, రేణిగుంట్ల నరేందర్, చందు తదితరులు పాల్గొన్నారు.